Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి హేమాద్రి హెడ్ శ్రీనివాస్ ధోరణి మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వేదాద్రి గ్రామ మాజీ సర్పంచ్, యువ న్యాయవాది జగ్జీవన్ రావు హెచ్చరించారు. హేమాద్రి సిమెంట్స్ గ్రూప్ అధినేతలకు మరియు కంపెనీ ప్రతినిధులకు మా వేదాద్రి ప్రజల విన్నపం ఒకటే. యాజమాన్యం ఎప్పుడూ కార్మికుల పక్షాన నిలుస్తుంది కాబట్టి వారు కొనుగోలు చేసిన 14 సంవత్సరాల్లో ఎక్కడ వారికి ఆటంకం కలగలేదు. ఈ ప్రాంత రైతాంగం కానీ, శ్రామికులు, రాజకీయ నాయకులు, వివిధ రాజకీయ పక్షాలు కూడా ఫ్యాక్టరీకి అనుసంధానంగానే ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఈ ప్లాంట్కు హెడ్గా ఉన్న శ్రీనివాస్ యొక్క ధోరణి ఏకపక్ష ధోరణిగా కార్మికుల పొట్టగొడుతున్న విధానాన్ని ఎండగడుతున్నామని, వెంటనే కంపెనీ యాజమాన్యానికి ఇతని పంపించే తప్పుడు సంకేతాలు, సందేశాలు తప్పుడు విధానంగా ఉన్నాయన్నారు. కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కార్మికులకు అన్యాయం జరిగితే వెంటనే స్పందిస్తామని వారు హెచ్చరించారు.
అందరూ కూడా ఆగిపోవాలని చెప్పేసి అర్ధాంతరంగా ఆగిపోమంటే వీళ్ళు ఇక దాదాపు సుమారు 300 నుంచి 400 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కానీ కార్మిక చట్టం ప్రకారం ఏ కార్మికులకైనా సరే విధుల నుంచి హాజరు కాకూడదని చెప్పినప్పుడు కనీసం నోటీస్ అని ఇవ్వాలి, కనీస వేతనంగా 3 నెలలు జీతమైన ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొనినప్పటికీ కూడా వీళ్ళని చట్టాలను ఉల్లంఘించి ఈరోజు వాళ్ళు అహంకారంతో, ఈరోజు అహంకారం ధోరణితో ఈరోజు 300 నుంచి 400 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి మీ అందరం కూడా ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ హెడ్ ఎవరైతే ఉన్నారో, మరి ఇక్కడ ఆయన సంధానకర్తగా ఉండాల్సిన, ఇప్పుడు ఎంప్లాయీస్కి అటు మేనేజ్మెంట్కి సంధానకర్తగా ఉండాల్సినటువంటి శ్రీనివాస్ అనే ప్లాంట్ హెడ్ ఆయన ఒంటి ధోరణిగా ఒంటెద్దు పోకడ పోతూ అనేక కుటుంబాలకు రోడ్డు పడ్డానికి కారణం ఆయన ప్రధాన కారణం. ఆయనతో మేము గతంలో మాట్లాడినప్పుడు కూడా, అయ్యా మాకు కనీసం 3 నెలలు జీతం, కనీస జీతం ఇవ్వమని చెప్పేసి మేము అందరం కూడా గ్రామస్తులందరం కూడా ఆ ఉద్యోగస్తులతో సంతకం పెట్టేసి మెమోరాండం ఇచ్చినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి వివరణ ఇప్పటికీ రాలేదు. అయినప్పటికీ కూడా నేను చెప్తానని కానీ ఇప్పటి వరకు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకైతే పాస్ చేయలేదని మేము అనుకుంటా ఉన్నాం. ఇక్కడ మేము సజావుగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు చాలా సిల్లీ కారణాలు. ఇక్కడ ఖనిజం సంపాదనకు సంబంధించినటువంటి సున్నపురాయి అనేకమైనటువంటి వేల ఎకరాలు ఇక్కడ ఉంది. వాళ్ళు చేసుకోలేక, కమ్యూనికేట్ చేసుకోలేక, రైతులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా కంపెనీ సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా పొలిటికల్ పార్టీ కూడా, పొలిటికల్కి పార్టీలు అతీతంగా అందరూ కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా కూటమి ప్రభుత్వం కూడా, మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కంపెనీలకు ఎప్పుడు ప్రోత్సహిస్తే అనేక మంది కుటుంబాలు జీవనోపాధి దొరుకుతున్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ముందు చూపుతో కంపెనీలు కూడా మీ అందరం కూడా సహకరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ ప్లాంట్ హెడ్గా పనిచేస్తున్న శ్రీనివాస్ అనే వ్యక్తి ఎస్ఆర్ఎం గ్రూప్ మేనేజ్మెంట్కి సరైన గైడ్లైన్స్ ఇవ్వకోకుండా రాంగ్ గైడ్లైన్స్ ఇవ్వడం వల్ల ఈరోజు అనేక కుటుంబాలు ఈ రోడ్డున పడ్డాయి. కాబట్టి ఎస్ఆర్ఎం గ్రూప్ అనే కంపెనీ, ఈ కంపెనీని హేమాద్రి సిమెంట్స్ కంపెనీని గత 10-15 సంవత్సరాలు కొనుగోలు చేసినప్పటికీ కూడా వాళ్ళు అనేకమైన సేవా కార్యక్రమాలను కానివ్వండి, మేనేజ్మెంట్కి జీతాలు ఇచ్చే విధంలో కూడా చాలామంది సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి మేము ఎస్ఆర్ఎం గ్రూప్ వారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మంచి దృక్పథంతో ఎంఎన్సీ కంపెనీ స్థాపించి అనేక కుటుంబాలకి జీవనోపాధి కల్పిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ హెడ్ ఎవరైతే శ్రీనివాస్ అనే అతను ఉన్నాడో వాళ్ళు మిమ్మల్ని మిస్యూజ్ చేస్తే, రాంగ్ గైడెన్స్ ఇస్తే ఈ కుటుంబాలందరూ రోడ్డున పడడానికి కారణం అయ్యాడు. కాబట్టి మీరు తక్షణమే ఈ వీడియోని విని మీరందరూ కూడా కంపల్సరీగా మీ హేమాద్రి ఫ్యాక్టరీకి మీ బృందాన్ని ఒక బృందాన్ని పంపించి డైరెక్ట్గా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులతో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కూడా మాట్లాడి వారితో చర్చలు జరిపి మళ్ళీ అందరూ కూడా కంపెనీకి మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రన్ అయ్యి ప్రొడక్షన్ బయటికి తీసడానికి మీరందరూ సహకరిస్తూ, అదేవిధంగా రోడ్డును పడ్డటువంటి కుటుంబాలందరినీ కూడా చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళందరూ కూడా కాబట్టి చేసుకుంటే తిన్నట్టు లేకపోతే లేదు. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళందరూ కూడా మీ కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళందరికీ సరైన న్యాయం చేస్తారని మీ మీద పూర్తి నమ్మకంతో విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.